నేను ఎప్పుడు నా బాధలు ఇంకొకరికి చెప్పుకోను. ఎందుకంటే ఒకడి బాధ ఇంకొకరు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. అది పిల్ల అయినా సరే, తల్లైనా సరే, పిల్లమైనా సరే, ఎవరైనా సరే అర్థం చేసుకోలేరు. ఎవడు ఏడుపు వాడే ఏడవాలి. దాన్నే సెల్ఫ్ హీలింగ్ అంటారు. మీ చుట్టుపక్కల ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మనిషి ఎన్నో చిరాకులతో, డిప్రెషన్, టెన్షన్లు క్యారీ చేస్తూనే ఉంటారు. వాటిని ఫ్లెష్ అవుట్ చేస్తేనే మన ఫేస్ లో పీస్ అనేది కనిపిస్తుంది. కొన్ని మంది గురువుస్, రియల్ యోగిస్, సద్గురు లాంటి వాళ్ళ ఫేసెస్ ని అబ్జర్వ్ చేయండి, ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంటాయి. ఎందుకు? అదే డిటాక్స్. ఎప్పటికప్పుడు డిటాక్స్ అవుతూనే ఉండాలి. అందుకే నేను ఎవ్రీ మంత్ వన్ డే ఏడుస్తూనే ఉంటాను ఒక్కడిని కూర్చొని. అప్పుడు సింపథెటిక్ ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. అలా ఏడ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే నుంచి ప్రశాంతంగా ఉంటుంది మన లైఫ్. మనుషులు ఏం చేస్తారో తెలుసా? ఏడవకుండా వాళ్ళ బాధల్ని ఇంకొకరికి చెప్తారు. దాని వల్ల బాధలు అనేది పెరుగుతాయి, సొల్యూషన్స్ అనేది తరుగుతాయి. దాని వల్ల ఏం ప్రయోజనం ఉండదు. సో అందుకే ఎవడి ఏడుపు వాడే ఏడవాలి. దాన్నే సెల్ఫ్ హీలింగ్ అంటారు. కొన్నిసార్లు మనం మెడిటేషన్ చేసేటప్పుడు లేదా ఏదైనా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా మన హెడ్ పైన పెట్టినప్పుడు లేదా మూవీలో మనం ఒక సెంటిమెంట్ సీన్ చూసేటప్పుడు ఆటోమేటిక్ మన కళ్ళలో నుంచి వాటర్ అనేది వస్తుంది. Because మనం సెల్ఫ్ హీలింగ్ చేసుకోకపోవడం వల్ల.